హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఆధార్ కార్డ్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో చూద్దాం. యుఐడిఏఐ అనే వెబ్సైట్పై క్లిక్ చేసి ఇక్కడ డౌన్లోడ్ ఆధార్ను క్లిక్ చేయండి. ఇప్పుడు మనము పన్నెండు అక్షరాల ఆధార్ కార్డ్ నంబర్ను ఎంట్రీ చేయండి. నెక్స్ట్ కింద క్యాప్చా కోడ్ వచ్చింది కదా, ఓటీపీ వచ్చింది మనకు four five three double eight seven. ఇక్కడ క్లిక్ చేసా ఓటీపీ ఎస్ అని పెట్టండి. తర్వాత మోర్ దెన్ ఫిఫ్టీన్ అని కూడా పెట్టచ్చు. ఇక్కడ ఈ రెండు ఆప్షన్ ఖచ్చితంగా సెలెక్ట్ చేసుకోవాలి. వెరిఫై అండ్ డౌన్లోడ్ అని కొట్టేసేయండి. ఇప్పుడు మనకు ఆధార్ కార్డ్ డౌన్లోడ్ అవుతుంది. ఆధార్ కార్డ్ డౌన్లోడ్ అయిపోయింది కదా మనది. ఇక్కడ దాని పాస్వర్డ్ వచ్చేసి పీడిఎఫ్ది పేరులోని నాలుగు లెటర్లు క్యాపిటల్ లెటర్లు క్లిక్ చేసిన తర్వాత ఇయర్ ఆఫ్ బర్త్ను క్లిక్ చేస్తే మనకు ఆ పీడిఎఫ్ ఓపెన్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఆధార్ కార్డ్ ఓపెన్ అయిపోయింది.